Tollywood senior నటుడు Mohan Babu ఇంట్లో ఫ్యామిలీ విభేదాలు భగ్గుమన్నాయి. తన కుమారుడు Manchu Manoj తనపై దాడి చేశాడంటూ పహాడ షరీఫ్ పోలీస్ స్టేషన్లో Mohan Babu కంప్లైంట్ చేయగా, లేదు తన తండ్రే తనపై దాడి చేశారంటూ Manchu Manoj గాయాలతో వచ్చి పహాడి షరీఫ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినట్లుగా తెలుస్తుంది. అయితే మంచు ఫ్యామిలీలో గత కొన్ని రోజులుగా విభేదాలు నెలకొన్నాయి. Manchu Manoj ఫ్యామిలీకి దూరంగా ఉంటున్నట్టు తెలుస్తుంది కుటుంబానికి. అయితే Manchu Manoj భూమా మౌనికారెడ్డిని గతేడాది పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ఈ పెళ్లికి విష్ణు కూడా హాజరు కాలేదని సమాచారం. అయితే గతేడాది Manchu Vishnu Manchu Manoj గొడవ పడినట్లు ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అప్పుడు కూడా మనోజ్ ఆ వీడియోలో చెప్పాడు, చూడండి మా ఇంటికి వస్తుంటాడు విష్ణు, ఇలా మా బంధువులతో గొడవ పడుతుంటాడని చెప్పాడు. అప్పుడు అన్నదమ్ముల మధ్య గొడవ జరిగినట్లుగా సోషల్ మీడియాలో వీడియో వైరల్గా మారింది. ఆ తర్వాత కాంప్రమైజ్ అయ్యారు, Mohan Babu అంతా కలిసే ఉన్నట్లుగా ప్రకటించారు. కానీ మరోసారి మంచు ఫ్యామిలీలో మంటలు చెలరేగాయి, ఫ్యామిలీ విభేదాలు భగ్గుమన్నాయి. తనపై దాడి చేశాడంటూ Mohan Babu కొడుకుపై మంచు మనోజ్పై ఫిర్యాదు చేశాడు పోలీస్ స్టేషన్లో ఆదివారం. అదేవిధంగా తన తండ్రి తనపై దాడి చేశాడంటూ తన భార్య మౌనికారెడ్డిపై కూడా Mohan Babu దాడి చేశాడంటూ తండ్రిపై Manchu Manoj కంప్లైంట్ చేశాడు. దీంతో టాలీవుడ్లో చర్చనీయాంశంగా మారింది కుటుంబ వివాదం. Mohan Babu ఫ్యామిలీకి సంబంధించి ఏవైతే ఆస్తులు ఉన్నాయో, విద్యానికేతన్ స్కూల్ తిరుపతిలో ఉన్న స్కూల్కి సంబంధించిన ఆస్తి పంపకాలు కానీ, విద్యానికేతన్ స్కూల్కి సంబంధించి కానీ ఆయన Mohan Babu ఆస్తులకు సంబంధించి వివాదం నడుస్తున్నట్టుగా తెలుస్తుంది కొంతకాలంగా పంపకాల విషయంలో. ఈ విషయంలోనే మనోజ్ కొంత ఫ్యామిలీకి దూరంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఈ క్రమంలోనే తండ్రి కొడుకులు ఇద్దరు ఒకరిపై ఒకరు ఆదివారం ఉదయం పహాడి షరీఫ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసుకున్నారు. తనపై Manchu Manoj దాడి చేశాడని Mohan Babu తనపై తన భార్యపై దాడి చేశాడని చెప్పి Manchu Manoj ఇద్దరు కంప్లైంట్ చేసుకున్నారు. Manchu Manoj అయితే ఏకంగా గాయాలతో పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేసినట్లుగా తెలుస్తుంది. Mohan Babu తన తండ్రి Mohan Babu తను తీవ్రంగా కొట్టాడని, తన భార్య పైన దాడి చేశాడని చెప్పి Manchu Manoj కంప్లైంట్ చేసినట్లుగా తెలుస్తుంది. మొత్తంగా అయితే మంచు ఫ్యామిలీలో విభేదాలు బయటకు వచ్చాయి. అయితే దీనిపై అధికారిక ప్రకటన ఇంతవరకు రాలేదు. అయితే ఎవరైతే పిఆర్ఓలు ఉన్నారో అతను మాత్రం ఇలా ఇవన్నీ అవాస్తవాలు, ఎలాంటి కంప్లైంట్లు లేవని చెప్పి పిఆర్ఓ చెప్తున్నట్టుగా తెలుస్తుంది. ఇవన్నీ తప్పుడు ప్రచారం అని చెప్పి. కానీ మామూలు పరిస్థితి అయితే ఇద్దరు ఫిర్యాదు చేసినట్లుగా సమాచారం అందుతోంది. ఒకరిపై ఒకరు తండ్రి కొడుకులు ఆస్తుల పంపకాలకు సంబంధించి వివాదం ఉన్నట్లుగా తెలుస్తుంది. మొత్తంగా అయితే గత ఏడాది సోదరుడితో Manchu Vishnu Manchu Manoj మధ్య ఇద్దరు సోదరుల మధ్య వివాదం నెలకొన్న సంగతి తెలిసిందే. అందుకు సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారింది. తాజాగా తండ్రి కొడుకుల మధ్య వివాదం నెలకొంది. Manchu Manoj మంచు Mohan Babu మధ్య వివాదం నెలకొంది. ఇరువురు పోలీస్ స్టేషన్లో ఒకరిపై ఒకరు కంప్లైంట్లు చేసుకున్నారు. ఈ విషయం టాలీవుడ్లో ప్రస్తుతం ఇది హాట్ టాపిక్గా మారింది. ఇందుకు సంబంధించిన ఫోటోలు కూడా కొన్ని సోషల్ మీడియాలో బయటికి వస్తున్నాయి. Manchu Manoj గాయాలతో ఉన్న ఫోటోలు కొన్ని బయటికి వస్తున్నాయి. పోలీస్ స్టేషన్కి వెళ్ళినట్లు తెలుస్తుంది. తండ్రిపై కంప్లైంట్ చేసినట్లుగా తెలుస్తుంది. మొత్తంగానైతే మంచు ఫ్యామిలీలో మంటలు చెలరేగాయి. ఫ్యామిలీలో ఫ్యామిలీ విభేదాలు భగ్గుమన్నాయి. మరోసారి మంచు ఫ్యామిలీ టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది.